హోమము విశిష్టత, ముఖ్య హోమాలు, వాటి ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ప్రతి మనిషికి ఎంతో కొంత స్వార్థం ఉంటుంది, నిజమే. కానీ కేవలం మన కోసమే మనం బ్రతకడంలో అర్థం లేదు. తోటివారి శ్రేయస్సును కూడా కొంచెం దృష్టిలో ఉంచుకోవాలి. అందరూ బాగుంటేనే మనం బాగుంటామని గుర్తుంచుకోవాలి. మహర్షులు ఎన్నో సందర్భాల్లో పరోపకార్యమిదం శరీరం అని చెప్పారు. చెప్పడమే కాదు, ఆచరణాత్మకంగా చేసి చూపించారు. బహుశా అందుకే కావచ్చు మహాత్ములకు వాక్శుద్ధి ఉండేది. వారు ఎంతటి ప్రతిఫలం ఆశించకుండా ఇతరుల కోసం ఎంతో కొంత చేసేవారు. మహర్షులు మాట్లాడేది తప్పకుండా జరిగేది. సత్ప్రవర్తన, సత్వాక్తుల మహత్తు అది. మహర్షులు వివిధ ప్రయోజనాల కోసం రకరకాల హోమాలు చేసేవారు. తమ ఆశలు నెరవేర్చుకునేవారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మహర్షుల కోరికలు నేరుగా కానీ అంతర్గతంగా కానీ ప్రజల కోసమే ఉద్దేశించి ఉండేవి. అంటే లోక కళ్యాణం కోసమని అర్థం. ఈ మధ్య శ్రీశైలం దగ్గర జరిగిన హోమం సందర్భంగా ఆకాశంలో పెను పరిమాణంలో పెద్ద శిల నది జలాల్లో పడడము, జాలార్లు తాటి చెట్టు ఎత్తున పైకి లేవడము పేపర్లలో కూడా వచ్చింది. హోమాల్లో ఎన్నో రకాల సమిధలు వాడవలసి ఉంటుంది. ఒక్కో సమిధ ఒక్కో గ్రహానికి సంబంధించిందై ఉంటుంది. అంటే అన్ని గ్రహాలు సమతుల స్థితిలో ఉంటేనే సృష్టి సక్రమంగా ఉంటుంది. కొన్నిసార్లు వాతావరణం సానుకూలంగా ఉండదు. వ్యాధులు సోకడము, వర్షాలు సక్రమంగా పడకపోవడం లాంటివి జరుగుతాయి. ఏ ఒక్క గ్రహానికి సంబంధించిన శక్తి భూమి మీద తక్కువగా ఉన్నా అసతుల్యతలు ఏర్పడతాయి. అందుకే ఆయా గ్రహాలకు సంబంధించిన మూలికలు, ధాన్యాలతో, ఇతర వస్తువులతో హోమం చేస్తారు. స్థూలంగా ఇది హోమం చేయడంలో ఉద్దేశము. హోమ ఫలాలు సమిష్టంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా అందుకునే విధంగా జ్యోతిష్యవేత్తలు కొన్ని సూచనలు చేస్తారు. ఎవరైనా ఒక వ్యక్తి నవగ్రహాలతో ఏదో ఒక గ్రహ ప్రభావం తక్కువగా ఉంటే దానికి సంబంధించిన రంగంలో లేదా విషయంలో ఆ వ్యక్తికి వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఏ వ్యక్తి అయితే వ్యతిరేక ఫలితాలు అనుభవిస్తున్నాడో ఆ వ్యక్తి ఇంట్లో హోమం చేస్తే చక్కటి ఫలితాలు వస్తాయి. సూర్యగ్రహ ప్రభావం బాగా తగ్గిపోయి అదే సమయంలో ఇతర గ్రహాలు కూడా అనుకూలంగా మారితే ఆ వ్యక్తి అకాల మృత్యువాతన పడవచ్చు, లేక ఆరోగ్యపరంగా తీవ్ర నష్టం జరగవచ్చు. దీన్ని నివారించేందుకు సూర్యగ్రహానికి సంబంధించిన శాంతి చేయమని సూచిస్తారు. తరచుగా హోమాలను చేసినట్లయితే ఏ రకమైన ప్రమాదాలు, ఇబ్బందులు ఎదురుకావు. హోమాల్లో రకరకాల మూలికలు వాడతారు. శనిగ్రహం అనుకూలత కోసం శమివృక్ష సమిధను, రాహు కోసం గరిక ఉపయోగిస్తే సూర్యానుగ్రహం కోసము అర్క సమిధను ఉపయోగిస్తారు. కేతుగ్రహ ఉపశాంతి కోసము దర్గను ఉపయోగిస్తారు. ఆయుర్వేద ప్రకారము అర్కలో కుష్టు వ్యాధిని నయం చేసే శక్తి ఉంది. శరీరంలో ఉత్పన్నమయ్యే వివిధ రకాల దోషాలను పోగొట్టగలిగే శక్తి ఈ మూలికలకు ఉన్నది. అలాగే చంద్రగ్రహ శాంతి కోసము మోదుగను వాడుతారు. అటు వైద్యపరంగా చూస్తే జీర్ణ వ్యవస్థ అద్భుతంగా పునర్జీవింపచేసే శక్తి మోదుగకు ఉంది. రక్తాన్ని శుభ్రపరుస్తుంది. రావి చెట్టు కలపను గురుగ్రహ శాంతి కోసం ఉపయోగిస్తారు. ఇది వివిధ కఫ దోషాలను రూపుమాపుతుందని ఆయుర్వేదంలో ఉంది. హోమం వల్ల అన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ప్రత్యక్షంగా మన ఆరోగ్యానికి, పరోక్షంగా నవగ్రహాల ప్రభావం చూపుతుందని అర్థం అవుతుంది. ముఖ్య సంగతి ఏమిటంటే హోమం క్రమం గురించి క్షుణ్ణంగా తెలిసిన వారు హోమం చేస్తే హోమ ఫలం అందుతుంది. హోమాలు వాటి ప్రయోజనాలు. గణపతి హోమం. విజ్ఞానాన్ని తొలగించే విఘ్ననాయకుడు గణపతి. మానవులు ప్రారంభించే ప్రతి కార్యాల్లోనూ, మొదటి పనుల్లోనూ గణపతిని పూజించడం జరుగుతుంది. ప్రారంభించిన కార్యం ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని కోరుతూ వినాయకుడిని పూజిస్తారు. జీవితంలో ఎదురయ్యే కష్టాలను, ప్రతికూల అంశాలను తొలగించడానికి వినాయకుడి గణపతి హోమం నిర్వహిస్తాము. ఈ గణపతి హోమం చేయడం వల్ల విజయము, ఆరోగ్యము, సంపద, కార్యసిద్ధి కలుగుతాయి. హిందూ ధర్మం ప్రకారం ఏ శుభకార్యం చేయాలన్నా మొదటగా గణపతి హోమంతోనే ప్రారంభించడం జరుగుతుంది. ఈ గణపతి హోమానికి అష్టద్రవ్యాలు 8 రకాలు, దర్భ మొదలగునవి ఉపయోగించడం జరుగుతుంది. రుద్ర హోమము. పురాణ కథలను అనుసరించి రుద్ర అనున్నది శివునికి మరొక నామము. శివుడు లేదా రుద్రుని అనుగ్రహం కొరకు చేసే హోమాన్ని రుద్రహోమం అంటారు. ఈ హోమం చేయుట వల్ల శివుని అనుగ్రహం పొంది తద్వారా అపమృత్యు భయాలు తొలగింపబడి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొంది శక్తి సంపన్నులు అవుతారు. దీర్ఘాయుష్ని పొందడం జరుగుతుంది. మృత్యు మీద విజయాన్ని సాధించడానికి కూడా ఈ రుద్రహోమం చేస్తారు. ఏ వ్యక్తి అయితే రుద్రహోమం చేస్తారో ఆ వ్యక్తి యొక్క జన్మ నక్షత్రం ఆధారంగా నిర్ణయించబడిన ముహూర్తానికి రుద్రహోమం జరపబడుతుంది. ఈ రుద్రహోమము అత్యంత శక్తివంతమైనది. చండీ హోమము. హిందూ పురాణాల ప్రకారం అత్యంత శక్తి స్వరూపిణి చండీ. జీవితంలో ఎదురయ్యే కష్టాలను తొలగించడానికి, ఆనందమైన జీవితాన్ని గడపడానికి, సిరి సంపదల కోసం చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. చండీ హోమం నిర్వహించడం వల్ల జీవితంలో ఉన్న ప్రతికూల అంశాలు తొలగిపోయి, చండీ హోమం చేసేటప్పుడు నవగ్రహాల ఆవాహన చేసుకుని చేయడం జరుగుతుంది. చండీ హోమాన్ని ఎక్కువగా శుక్రవారము లేదా అష్టమి, నవములలో చేయడం శ్రేష్టము. సప్తశతిలో ఉన్నటువంటి 13 అధ్యాయాల ప్రకారము చండీ హోమం చేసేందుకు 13 రకాల విభిన్నమైన పదహారాలు వాడడం జరుగుతుంది. గరుడ హోమము. మానవుని శరీర ఆకృతి గరుడిని ముఖం కలిగి శ్రీ మహావిష్ణు వాహనంగా పిలువబడే దైవ స్వరూపమే గరుడు. గరుడు అనంతమైన శక్తికి, జ్ఞానానికి స్వరూపము. గరుడ భగవాన్ అని పిలుచుకునే గరుడికి చేసే హోమం గరుడ హోమం. సరైన విధి విధానాలతో కనుక గరుడ హోమం చేసినట్లయితే ఆకర్షణ శక్తి పెరగడము, అలాగే అనేక విషయాల పట్ల, వ్యక్తుల పట్ల ఆధిపత్యాన్ని సాధించడము, శత్రువుల మీద విజయము, ప్రమాదాల నుండి రక్షించబడము, అన్ని శారీరక మానసిక వ్యాధుల నుండి ఉపశమనం మొదలగునవి లభిస్తాయి. అంతేకాక ఈ గరుడ హోమం చేయడం వలన జ్ఞానము, అలాగే జ్ఞాపక శక్తి వృద్ధి జరుగుతుంది. సుదర్శన హోమము. శ్రీ మహావిష్ణువుకు చెందిన అత్యంత శక్తివంతమైన ఆయుధమే సుదర్శన చక్రము.
హిందూ పురాణాల ప్రకారము ఈ ఆయుధము చాలా శక్తివంతమైన ఆయుధమే కాకుండా దైవిక శక్తి కలిగి ఉన్న దుష్టశక్తులను సంహరిస్తుంది. మానవుని జీవితంలో లేదా కుటుంబంలో జరుగుతున్న ప్రతికూల అంశాలకు కారణమైన దుష్టశక్తుల నుండి రక్షించబడడానికి, నరదృష్టి తొలగడానికి ఇది సుదర్శన హోమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గృహప్రవేశ సమయంలో, మిగిలిన శుభకార్యాల సమయంలో కూడా సుదర్శన హోమం నిర్వహింపబడుతుంది. హోమాగ్నికి అష్టద్రవ్యాలను సమర్పిస్తూ అత్యంత పవిత్రమైన సుదర్శన మంత్రాన్ని జపిస్తూ ఈ హోమం చేయడం జరుగుతుంది. మానవుని జన్మ నక్షత్ర ఆధారంగా నిర్మింపబడిన ముహూర్తాన్ని అనుసరించి ఈ హోమం చేయడం జరుగుతుంది. మన్యుసూక్త హోమము వేదాలను అనుసరించి మన్యు అనగా ఆగ్రహము లేదా మరొక అర్థంతో తీవ్రమైన భావావేశమని చెప్పబడుతుంది. మన్యుదేవుడి ఆశీస్సుల కోసం చేసే హోమము మన్యుసూక్త పశుపత హోమము. ఈ హోమాన్ని ప్రధానంగా శత్రు సంహారం కోసం చేయడం జరుగుతుంది. కోర్టు కేసులు లాంటి దీర్ఘకాలిక సమస్యల నుండి విముక్తి కోసం ఈ హోమాన్ని చేస్తారు. ఈ హోమాన్ని శనివారం చేయడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. లక్ష్మీ కుబేర పశుపత హోమం హిందూ ధర్మానుసారంగా సంపదకు దేవతలుగా లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజిస్తాము. జీవితంలో ఆర్థికంగా కష్టాలను ఎదుర్కొంటూ వారి కోసం సూచించబడేదే లక్ష్మీ కుబేర పశుపత హోమము. జీవితంలో ఆర్థిక వృద్ధి, సిరి సంపదల కొరకు లక్ష్మీదేవిని అలాగే కుబేరుని కూడా ఈ హోమంలో పూజించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ హోమాన్ని శుక్రవారం రోజు చేయడం శ్రేష్టము. ఎందుకంటే శుక్రవారాన్ని లక్ష్మిగా పరిగణిస్తాం కనుక హోమం చేసుకునే వ్యక్తి యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి ఈ ముహూర్తాన్ని ఈ హోమం చేయడానికి నిర్ణయించబడుతుంది. ఈ హోమం చేయడానికి కమలానికి వాడడం జరుగుతుంది. మృత్యుంజయ పశుపత హోమం మరణం నుంచి విజయాన్ని పొందడమే మృత్యుంజయం. పేరులో ఉన్నట్లుగానే మృత్యు పైన విజయాన్ని సాధించడం కోసం మృత్యుంజయ పశుపత హోమం చేస్తారు. ప్రాణహాని అలాగే తీవ్రమైన అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందడం కోసం ఈ హోమం చేయడం జరుగుతుంది. దుష్టశక్తులను అదుపు చేసి సంహరించే భూతనాథుడిగా పిలువబడే ఆ శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం చేసే హోమం చేస్తారు. ఈ హోమం చేసుకునేవారు హోమానికి సంబంధించిన మంత్రాన్ని 21 సార్లు జపించవలసి ఉంటుంది. ఈ హోమం చేయడానికి కావాల్సిన ప్రధాన వస్తువులు దర్భ, అమృతమూలిక. దీర్ఘాయుష్ను కోరుతూ హోమం చేసే వారి జన్మదినం రోజున ఈ హోమాన్ని నిర్వహిస్తారు. నవదుర్గ పశుపత హోమం భక్తుల చేత దుర్గామాత నవదుర్గగా పూజింపబడుతుంది. జటదుర్గ, శాంతిదుర్గ, శూలిని దుర్గ, శబరి దుర్గ, లావణ దుర్గ, అసురి దుర్గ, దీపదుర్గ, నవదుర్గ మరియు జ్వాలదుర్గ. దుర్గామాత యొక్క ఈ 9 రూపాలు పూజించడానికి చేసే హోమమే ఈ నవదుర్గ పశుపత హోమం. ఈ హోమం చేయడం వల్ల దుష్టశక్తుల నుండి విముక్తి, శాంతి, సంపద, ఆయుష్, సంతానము, విద్య మొదలైన లభించి ప్రతికూలమైన ఆలోచనలు, ప్రతికూలమైన అంశాల నుండి విముక్తి కలుగుతుంది.